Welcome back to Srikakulam Siva nine three five. ఈరోజు మీ అందరికీ కూడా ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపించబోతున్నాను. తమ్మనైల్లో చూసే ఉంటారు కదా, the most beautiful place Bhagyanagaram హైదరాబాద్లో ఉన్నటువంటి చార్మినార్. చార్మినార్ తాలూకా అందాలు, చార్మినార్ తాలూకా విశిష్టత, ఆ స్థల పురాణం అంతా మీకోసం. భారతదేశంలోని హైదరాబాద్ పాత బస్తీలో ఉన్న స్మారక చిహ్నం, దీన్ని మసీదు అని కూడా అంటారు. ఇది నాలుగు మినార్లు కలిగినటువంటి ఒక కట్టడం. ఈ ప్రదేశంలోని భారతదేశంలోని అత్యంత గుర్తింపు పొందిన నిర్మాణాల్లో కూడిన జాబితాలో హైదరాబాదు గ్లోబల్ ఐకాన్గా అవతరించినటువంటి ఈ మసీదు, అదే ఈ చార్మినార్. హైదరాబాదులో ఉన్నటువంటి ఈ అతి పురాతనమైన ప్రాచీనమైనటువంటి కట్టడం సుమారుగా నాలుగు వందల యాభై సంవత్సరాలు పైచీలకు అద్భుతమైనటువంటి కట్టడం మన పాత బస్తీ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ చార్మినార్ ఒక అద్భుతమైనటువంటి కట్టడం అని కూడా చెప్పుకోవచ్చు. చూసారా ఎంత అద్భుతమైనటువంటి ఈ చార్మినార్. యాక్చువల్లీ పై అంతస్తులో ఉన్నటువంటి అక్కడ మసీదు కూడా ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ అందరూ కూడా మసీద్ దగ్గరికి వెళ్తుంటారు. అలాగే ఈ చార్మినార్ ఉండడం వల్ల ఈ మొత్తం ఈ ప్రాంతాన్ని మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాంతాన్ని ఎదురుగా ఒక బస్ స్టాప్ ఉంటుంది, ఏరియా మొత్తం ఈ ప్రాంతాన్ని కూడా చార్మినార్ అనే ఒక స్టేషన్ పేరుతో పిలుస్తారు. అంటే బస్ స్టాప్ అనే స్టేషన్తో పిలుస్తూ ఉంటారు. నాలుగు వైపులా చూసినా సరే ఒకే రకంగా అతి పురాతనమైన ఆర్కిటెక్ట్ అని చెప్పుకోవచ్చు. నాలుగు వైపులు ఒకేలా ఉంటుంది చార్మినార్ అనేది చూడడానికి. ఈ నాలుగు వైపులు ఒకే మెజర్మెంట్ ఆఫ్ వ్యూతో, ఒకే డైరెక్షన్ ఆఫ్ వ్యూతో, ఒకే ఆర్కిటెక్ట్ వ్యూతో అయితే ఉంటుంది. మనం మీరు చూడొచ్చు, అద్భుతమైనటువంటి ఆకృతితో అందరి మనుషుల్ని కూడా దోచుకుంటుంది ఇక్కడ చార్మినార్. మీదకైతే చాలామంది వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళి ఆ మీదనైతే మనం చూద్దాం. మీకు ఆ మీద ఏముంది, తర్వాత ఈ ఈ చార్మినార్ తాలూకా హిస్టరీ, చార్మినార్ తాలూకా అంటే ఏ రాయితో కట్టారు, ఆ ప్రతి డీటెయిల్స్ కూడా మీకు నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళతో మాట్లాడడం జరిగింది. చార్మినార్ అయితే మీదకి వెళ్ళడానికి పర్మిషన్ అయితే ఉంది, కానీ ఎటువంటి మైక్స్ కానీ లేదంటే ఎటువంటి కెమెరాస్, ట్రైపాడ్స్, సెల్ఫీ స్టిక్స్ అయితే మాత్రం అలో చేయట్లేదు. ఇది చాలా బాధాకర విషయం. సో ఎనీహో ఏదైనప్పటికీ మీకు పూర్తి డీటెయిల్స్ చార్మినార్ కోసం చాలామందికి చార్మినార్ హైదరాబాద్లో ఉంది అని మాత్రం తెలుసు. చార్మినార్స్ అంటే అందుకు చార్మినార్ అంటారు. చార్మినార్ కట్టడం గురించి, దాని దానికి వాడే మెటీరియల్ గురించి అయితే మాత్రం ఎవరికైతే తెలీదు. సో నేనైతే ఈరోజు పూర్తి డీటెయిల్స్ అయితే మాత్రం మన వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. మీరు చూడొచ్చు ఈ ఏరియాలోని ఇక్కడ ఈద్ ఉల్ ఆద్, ఈద్ ఉల్ ఫితర్ అనే అంటే ఒక పండగలు అయితే మాత్రం ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ఈ ఏరియాలోని చాలా పెద్ద పండగలు అవుతాయి. ఎందుకంటే అది ముస్లింకి సంబంధించినటువంటి ఏరియా కాబట్టి ఇక్కడ చాలా చాలా పెద్ద పెద్ద పండగలు అవుతుంటాయి. ఈ వాతావరణం ఒకప్పుడు ఇక్కడికి బస్సు కూడా ఈ చుట్టూ బస్సులు వెళ్ళేవి, బస్సులు వెహికల్స్ అన్నీ ఈ చుట్టూ వెళ్ళేవి. బట్ చార్మినార్ అనేది పర్యాటక ప్రాంతంగా మారింది. తర్వాత చాలా చాలా రిస్ట్రిక్టెడ్ ఏరియాగా మారింది. ఇది పాత బస్తీ కాబట్టి ఈ రిస్ట్రిక్టెడ్ ఏరియా మారడం వల్ల ఇక్కడికైతే బస్సులు, ఆటోలు ఏది పర్మిషన్ అయితే లేదు. చుట్టూ కూడా మీరు చూడొచ్చు. కేవలం ఇక్కడ ఎవరైనా మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు మాత్రమే ఉంటారు. చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రత వలయాల మధ్య అయితే ఈ చార్మినార్ ఉందని మాత్రం తెలియజేసుకోవచ్చు. ఈ శైలి ఎలా ఉందంటే ఇండో ఇస్లామిక్ నిర్మాణ శైలితో ఇది నిర్మాణం అయితే చేపట్టడం జరిగింది. మీరు చూడొచ్చు. దీన్ని నిర్మించిన వారు మొహమ్మద్ కులీ కుతుబ్ షా. ఈ చార్మినార్ తాలూకా విశిష్టతలకు వస్తే ఈ చార్మినార్ పొడవు నూట అరవై ఏడు ఫీట్లు ఉంటుందండి. చూసారా, మొత్తం నూట అరవై ఏడు ఫీట్లు ఉంటుంది. మొత్తం నాలుగు మినార్లు ఉంటాయి. ఒకటి, రెండు బ్యాక్ సైడ్ మరి రెండు ఉంటాయి, నాలుగు మినార్లు ఉంటాయి. ఎత్తు సుమారుగా నలభై ఏడు మీటర్లలో, మనం మీటర్లో చెప్పుకుంటే నలభై ఎనిమిది పాయింట్ ఏడు మీటర్లు ఎత్తులో అయితే ఈ చార్మినార్ అయితే నిర్మాణం జరిగి ఉంది. ఎంత అద్భుతమైనటువంటి ఈ కట్టడం, ఈ నిర్మాణానికి ఉపయోగించినటువంటి సామాగ్రి ఏదైతే ఉందో గ్రానైట్ని ఉపయోగించారు. అలాగే గ్రానైట్తో పాటుగా లైమ్ స్టోన్ అని ఒక స్టోన్ని కూడా ఉపయోగించడం జరిగింది. అలాగే మొట్టార్ మార్బెల్ని కూడా ఉపయోగించడం జరిగింది. అది అద్భుతమైనటువంటి షైనింగ్ అయితేనేమి, ఎక్కువ లైఫ్ వచ్చే మెటీరియల్ అయితే మాత్రం ఇందులో యూజ్ చేశారు. ఈ చారిత్రక కట్టడం ప్రఖ్యాతి వలన దీని చుట్టూ ఉన్న ప్రాంతానికి చార్మినార్ అనే ప్రాంతంగా గుర్తింపు వచ్చింది. దీనికి ఈశాన్యంలో లాడ్ బజార్ పడమర గ్రానైట్తో చక్కగా నిర్మించబడిన మక్కా మసీదులు కూడా ఉన్నాయి. చార్మినార్ పనులు పూర్తయిన మరుసటి ఏడాది పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో చార్మినార్కు నాలుగు వైపులా కమాన్లు నిర్మించారు. చార్మినార్ కమాన్, కలీ కమాన్, మచిలీ కమాన్, షేర్ ఏ బతుల్ పేరిట అరవై అడుగుల ఎత్తుతో ముప్పై అడుగుల వెడల్పుతో ఇండో వర్షియన్ పద్ధతిలో ఈ కమాన్ నిర్మించడం జరిగింది. పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా తయారు చేసినటువంటి అధికారిక కట్టడాల జాబితాలో పురావస్తు నిధిగా మన ఈ చార్మినార్ చేర్చబడిందంటే చాలా సంతోషకరమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ చార్మినార్ హిస్టరీకి వస్తే కుతుబ్ షాహీ వంశానికి చెందినటువంటి ఐదవ పాలకుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా పదిహేను వందల తొంభై ఒకటిలో చార్మినార్ని నిర్మించడం జరిగిందనమాట. కుతుబ్ షాహీలు అసఫ్ జహీ పాలన మధ్య మొఘల్ పరిపాలనా కాలంలో నైరుతి మినార్ మీద పిడుగుపడడం జరిగిందండి. అన్ అప్పుడు ఆ ఒక నైరుతి ఒక మినార్ మీద ఎప్పుడైతే పిడుగు పడిందో ఒక మినారు చాలా వరకు దెబ్బతిన్నదనమాట. అప్పట్లో అరవై వేలు ఖర్చులతో మరమ్మతు చేయబడి మళ్ళీ పద్దెనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ యొక్క చార్మినార్ చిహ్నానికి తుది మెరుగులు దిద్దడం కూడా జరిగింది. ఇంకో విషయం ఏంటంటే పదిహేను వందల తొంభై ఒకటి సంవత్సరానికి ముందు, అంటే ఈ చార్మినార్ కట్టడానికి ముందు ఇక్కడ పునాదిరాలు వేసేటప్పుడు వాళ్ళు ఇక్కడ కులీ కుతుబ్ షా వాళ్ళు ఇక్కడ పునాది వేసేటప్పుడు ఒక ప్రార్థన అయితే చేయడం జరిగిందని చెప్తూ ఉంటారు. అదేంటంటే సముద్రంలో చేపల్ని ఎవరూ వేయకుండా ఎలా నింపావో ఈ భాగ్యనగరాన్ని కూడా మనుషులతో అలాగే నింపాలి అని ప్రార్థన చేసి ఇక్కడ ఈ పునాది రాయి వేసేటట్టు అయితే ఈ చార్మినార్ తాలూకా చరిత్ర అయితే చెప్తుంది. అలాగే మరొక గొప్ప విషయం ఏంటంటే ఈ చార్మినార్కి ఇస్లామిక్ మతంలో ముస్లిమ్స్ అందరూ కూడా ఏర్పాటు చేసి మసీదుగా ఉన్నటువంటి ఈ చార్మినార్ పక్కనే భాగ్యలక్ష్మి దేవాలయం కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ చార్మినార్ చుట్టూ కూడా మీకు ఇందాక చెప్పేటట్టు చుట్టూ కూడా బస్సులు అన్నీ వెళ్ళేవి. ఇది ఒక పర్యాటక ప్రాంతంగా మారిన తర్వాత ఈ చుట్టూ రవాణానైతే ఇక్కడ నిలిపివేయడం జరిగిందనమాట. ఇక్కడ కేవలం చార్మినార్ చుట్టూ చాలా చెప్పుల్స్ అయితేనేమి, సెంటు, గాజులు, ఇలా చాలా చాలా మార్కెటింగ్ అయితే ఫుల్గా మార్కెటింగ్ జరుగుతుంది. ఇక్కడ చార్మినార్ గాజులు అంటే చాలా ప్రత్యేకత అనమాట. మరి చార్మినార్ తాలూకు విశిష్టతలు, చార్మినార్ తాలూకా నిర్మాణం ఎలా జరిగింది, అసలు ఎందుకు చార్మినార్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అనే విశిష్టతలన్నీ కూడా తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. చార్మినార్ వీడియో కాదండి, నేను ఆగ్రాలోని తాజ్మహల్ వీడియో కూడా చేస్తాను, అది కూడా చాలా బాగా వచ్చింది. దీంతో పాటు ఇది చూసిన తర్వాత ఆ వీడియో కూడా మీరు చూడండి, ఆ వీడియో చాలా అయితే చాలా బాగుంది. కాబట్టి ఆ వీడియో కూడా చూసి ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోలన్నీ కూడా నేను చేయడం అయితే జరిగింది. ప్రతి వీడియో చూసి లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే ఇలాంటివి అయితే మిస్ అవుతారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎన్నో చారిత్రాత్మక కట్టడాలు అనేది అయితే మిస్ అవుతారని అయితే నేను పర్ఫెక్ట్గా చెప్తాను. అందుకే ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ అయితే మర్చిపోవద్దు. మీరు ఎలాంటి కామెంట్ ఏం చేయండి, ఆ కామెంట్ నేను హ్యాపీగా స్వీకరిస్తాను. Thank you. నేను Srikakulam Shiva nine three five.